Hi friends, welcome to my channel. A P P S C group టూకి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఫిబ్రవరి ఇరవై ఐదున స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. కాబట్టి భారతదేశ చరిత్రకి సంబంధించి ముప్పై మార్కులు స్క్రీనింగ్ టెస్ట్లో వస్తాయి. కాబట్టి మనం చరిత్రకి సంబంధించిన అన్ని టాపిక్స్ని ఎగ్జామ్కి ఎలా ప్రిప ఎలా ప్రిపేర్ అవ్వాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాచీన చరిత్రలో భాగంగా ఈరోజు మనం సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు వాటి సమాధానాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి భారతీయ మూల భారతీయ నాగరికత ఏది అంటే సింధు నాగరికత. సింధు నాగరికతను నిర్మించింది ఎవరు అంటే ద్రావిడులు. సింధు నాగరికత కాలం క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల నుంచి క్రీస్తు పూర్వం పదిహేడు వందల యాభై వరకు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండులలో తొలిసారిగా సింధు నాగరికత అవశేషాలు వెలుగుచూశాయి. పంతొమ్మిది వందల ఇరవై రెండులో హరప్పా వద్ద దయారాం సహాని, మొహెంజదారో వద్ద ఆర్డి బెనర్జీ తవ్వకాలు జరిపారు. సింధు నాగరికత వెలికితీతకు కారకుడు ఎవరు అంటే సర్ జాన్ మార్షల్. హరప్పా, మొహెంజదారో ప్రస్తుతం ఎక్కడ ఉన్నాయి అంటే పాకిస్తాన్లో ఉన్నాయి. హరప్పా రావి నది తీరంలో పంజాబ్ రాష్ట్రంలోని మౌంట్ గోమరీ జిల్లాలో ఉంది. మొహెంజదారో సింధు నది ఒడ్డున సింధు రాష్ట్రంలోని లార్కానా జిల్లాలో ఉంది. కాళీబంగన్ రాజస్థాన్లో ఉంది. కాళీబంగన్లో తవ్వకాలు జరిపినది ఏ ఘోష్. కాళీబంగన్ అంటే కాలిన నల్లని గాజులు అని అర్థం. మొహెంజదారో అంటే మృతుల దిబ్బ అని అర్థం. లోథాల్ గుజరాత్లో ఉంది. ఇక్కడ తవ్వకాలు జరిపినది ఎస్ఆర్ రావ్. సింధు తవ్వకాల్లో బయటపడిన తొలి పట్టణం ఏది అంటే హరప్పా. హరప్పాలో ఆరు చిన్న ధాన్యాగారాలు, రాయితో చేసిన గడ్డం ఉన్న పురుషుడి బొమ్మ, కార్మికుల నివాస గృహాలు, ఎక్కాగా పిలిచే ఎడ్లబండి లభించాయి. మొహెంజదారోలో మహాస్నాన వాటిక, కంచుతో చేసిన నాట్యగత్తె విగ్రహం, అతిపెద్ద ధాన్యాగారం లభించాయి. సింధు నాగరికత కట్టడాలన్నిటిలోకి పెద్దదైన అనేక స్తంభాలున్న సమావేశపు హాలు బయటపడిన ప్రాంతం ఏది అంటే మొహెంజదారో.
నాగలి చాళ్ళ ఆనవాళ్ళు, కాలిన మసిగుడ్డ అవశేషాలు లభించిన ప్రాంతం ఏది అంటే కాళీబంగన్. రాతి వాడకం కనిపించిన ఏకైక సింధు పట్టణం ఏది అంటే ధోలవీరా. గుర్రపు ఎముకల అవశేషాలు లభించిన ప్రాంతం సుర్కటోడా. కోటలేని ఏకైక సింధు పట్టణం ఏది అంటే చన్హుదారో. సీరా సీసా ఇంక్వెల్ కనిపించిన పట్టణం ఏది అంటే చన్హుదారో. పూసల పరిశ్రమ ఆనవాళ్లు లభించిన ప్రాంతాలు ఏవి అంటే లోథాల్ మరియు చన్హుదారో. వరి పంట ఆనవాళ్లు లభించిన పట్టణాలు ఏవి అంటే రంగపూర్, లోథాల్. సింధు ప్రజల ప్రధాన ఓడరేవు ఎక్కడ ఉంది అంటే లోథాల్. రక్షణ కుడ్యంగా రాతిగోడ ఉన్న ఏకైక నగరం సుర్కటోడా. మధ్యపట్టణం ఉన్న ఏకైక నగరం ధోలవీరా. సింధు నాగరికత ప్రధానంగా పట్టణ నాగరికత. సింధు ప్రజల కుటుంబ అధిపతి ఎవరు అంటే తల్లి, మాతృస్వామిక వ్యవస్థ. సింధు ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం. ప్రధాన పంటలు గోధుమ మరియు బార్లీ. ప్రధాన దైవం ఎవరు అంటే అమ్మ తల్లి. ప్రధాన పురుష దైవం ఎవరు అంటే పశుపతి దేవుడు. ప్రపంచంలో తొలిసారిగా పత్తిని పండించింది ఎవరు అంటే సింధు ప్రజలు. తొలిసారిగా కాల్చిన ఇటుకలను వాడింది ఎవరు అంటే సింధు ప్రజలు. ప్రధాన వీధులు ఉత్తర మరియు దక్షిణ దిక్కుల్లో ఉండేవి. తూర్పు ఎత్తైన ప్రాంతాల్లో ఉండే భవనాలు ప్రభుత్వ భవనాలు అనేవారు. పశ్చిమ ఎత్తైన ప్రాంతాల్లో ఉండేవి కోటలు మరియు దుర్గాలు. సామాన్యుల ఇల్లు తూర్పు పల్లపు ప్రాంతాల్లో ఉండేవి. సింధు పట్టణాల్లో రోడ్ల వెడల్పు అంటే వీధుల వెడల్పు మూడు నుంచి పది మీటర్లు ఉండేది. పెద్ద వీధులు ముప్పై నాలుగు అడుగుల వెడల్పుతో ఉంటే చిన్న వీధులు తొమ్మిది అడుగుల వెడల్పుతో ఉండేవి. సింధు ప్రజల లిపి ఏది అంటే బొమ్మల లిపి. సింధు లిపి రాసే విధానం సర్పలేఖనం. సింధు లిపిలో మొదటి వరుస ఎడమ నుంచి కుడికి, రెండో వరుస కుడి నుంచి ఎడమకు ఉండేది. దీన్నే సర్పలేఖనం అని అంటారు. సింధు ప్రజలు పూజించిన జంతువు మూపురం ఉన్న ఎద్దు. పూజించిన చెట్టు రావి చెట్టు.
పూజించిన పక్షి పావురం. ఎక్కువగా ఉపయోగించిన లోహాలు రాగి, వెండి. సింధు ప్రజలకు తెలియని లోహం ఇనుము. భారతదేశంలో తొలిసారిగా ఇనుమును ఆర్యులు పదహైదు వందల బీసీలో ఉపయోగించారు. సింధు ప్రజలకు తెలియని జంతువు గుర్రం. గుర్రం ఎముకలుగా భావిస్తున్న ఆనవాళ్లు సుర్కటోడాలో లభించాయి. వీరి కాలం నాటి ముద్రికలను బంకమన్ను, దంతం, స్టిటైడ్ రాయితో తయారు చేశారు. సింధు ప్రజలు ఎక్కువగా మెసపటోమియా, ఇరాక్తో విదేశీ వ్యాపారం నిర్వహించేవారు. ప్రపంచంలో మొదటి నాగరికత ఏది అంటే మెసపటోమియా నాగరికత. రెండవ నాగరికత ఏది అంటే ఈజిప్ట్ నాగరికత. మూడవ నాగరికత మరియు ప్రపంచంలో మూడవ నాగరికత మరియు భారతదేశంలో మొదటి నాగరికత ఏది అంటే సింధు నాగరికత. దీన్నే హరప్పా నాగరికత అని కూడా అంటారు. బంగారాన్ని కోలార్, అనంతపురం నుంచి దిగుమతి చేసుకునేవారు. రాగిని రాజస్థాన్, బెలూచిస్తాన్ల నుంచి దిగుమతి చేసుకునేవారు. వెండిని ఆఫ్ఘనిస్తాన్ నుంచి దిగుమతి చేసుకునేవారు. తగరాన్ని బీహార్ నుంచి దిగుమతి చేసుకునేవారు. పర్షియా, ఇరాన్ నుంచి పచ్చలు దిగుమతి చేసుకునేవారు. సింధు, మెసపటోమియా రాజ్యాల మధ్య ప్రధాన వాణిజ్య కేంద్రం మెలూహా. సింధు నాగరికత కాలం నాటి ఎద్దుబొమ్మ ముద్రిక గురించి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులోనే వ్యాసం రాసిన చరిత్రకారుడు ఎవరు అంటే అలెగ్జాండర్ కన్నింగ్ హామ్. సింధు లిపి నుంచే తమిళ భాష పుట్టింది అన్నది ఎవరు అంటే ఫాదర్ హిరాస్. సింధు లిపి నుంచే బ్రాహ్మీ లిపి పుట్టింది అన్నది ఎవరు అంటే కన్నింగ్ హామ్. ఆర్యుల దండయాత్ర వల్ల సింధు నాగరికత పతనమైందనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు వీలర్, గోర్డన్ చైల్డ్. సింధు నాగరికతపై రోమిలా థాపర్ వ్యక్తం చేసిన అభిప్రాయాలు ఏవి అంటే, ఒకటి, సింధు నాగరికత మూడు దశలు అంచెలుగా అంచెలు ఉన్నాయి. సింధు ప్రజలకు గుర్రం తెలియదు. సింధు ప్రజలు వరిని పండించేవారు. Thanks for watching. మీకు ఎవరికైనా ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel.